చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య ఆరోగ్య రంగం ఏ విధంగా కుదేలైపోతుంది అనే విషయాలన్నింటినీ ప్రస్తావించుకుంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక సుదీర్ఘమైనటువంటి ట్వీట్ చేసి ఒక సలహా కూడా ఇచ్చారు. జగన్ గారు ట్వీట్లో ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో ప్రజారోగ్య రంగానికి మీ ప్రభుత్వం ఉరితాడు బిగిస్తోంది, సామాన్యులకు నాణ్యమైన వైద్యం అందకుండా చేస్తోంది. ఇప్పటికే స్పెషలిస్టు వైద్యుల సహా సిబ్బంది నియామకాలని ఆపడంతో జీరో వేకెన్సీ పాలసీకి గండి కొడుతున్నారు. మరోవంక బిల్లులు చెల్లించకుండా ఆరోగ్యశ్రీని నీరుగారుస్తున్నారు. తద్వారా ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం తిరిగి ఆస్తులు అమ్ముకునే పరిస్థితిని మీరు తీసుకొని వస్తున్నారు. ఈ ఏడాది కొత్తగా ప్రారంభం కావాల్సిన ఐదు మెడికల్ కాలేజీలను ఉద్దేశపూర్వకంగా మీరు నిర్లక్ష్యం చేయడం దీనికి ఇంకో సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ ఏడాది ఆ కాలేజీల్లో తరగతులు ప్రారంభం కాకపోవడం మీ ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ప్రజా ఆరోగ్య రంగాన్ని పటిష్టం చేయడం కోసం అనేక విప్లవాత్మక సంస్కరణలు తీసుకొని వచ్చాం. దీంట్లో భాగంగా village ward clinics, family doctor, మండలానికి రెండు పిహెచ్సిలు, one zero eight, one zero four సర్వీసులు గణనీయంగా పెంపు, ఆరోగ్యశ్రీ పరిధిలోకి మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్సలు, చికిత్స కాలంలో కోలుకునేందుకు దేశంలో ఎక్కడా లేని విధంగా ఆరోగ్య ఆసరా, ప్రతి ఇంటిని జల్లెడపడుతూ ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమాలు ఎప్పుడూ లేని విధంగా చేపట్టాం. ఆసుపత్రుల్లో నాడు నేడు కొత్త మెడికల్ కాలేజీల కోసం పదహారు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో పనులు చేపట్టాం. ఇవన్నీ చివరి దశకు వచ్చాయి. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ చొప్పున పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల వ్యయంతో నిర్మాణాలు చేపట్టాం. పటిష్టమైన ప్రణాళిక వల్ల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. తద్వారా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. పేద విద్యార్థులకు ఎంతో మేలు జరిగింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరో ఐదు చోట్ల పాడేరు, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, ఆదోని కాలేజీల్లో క్లాసులు ప్రారంభం కావాల్సి ఉంది. అన్ని వసతులు ఉన్న చంద్రబాబు మీ వైఖరి కారణంగా వీటికి గ్రహణం పట్టింది. కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న బీజేపీతో పొత్తులో ఉన్న మీరు అనుమతులు తెచ్చుకోలేకపోయారు. ఇది మీ వైఫల్యం కాదా? ఫలితంగా మరో ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి రాకుండా పోయాయి.
దీంతో పాటు కొత్త కాలేజీల్లో మెడికల్ సీట్లన్నింటినీ కూడా కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కూడా గాలికొదిలేశారు. మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేసి సామాన్యుల నెత్తిన భారం మోపే విధానాల్లోకి వెళ్తున్నారు. పీపీపీపీ మోడల్ అంటూ ప్రైవేట్ కోసం, ప్రైవేట్ కొరకు, ప్రైవేట్ చేత, ప్రైవేట్ వల్ల నడుపుతున్న వ్యవస్థల ప్రజా ఆరోగ్య రంగాన్ని మార్చేసి సామాన్యుడికి నాణ్యమైన వైద్యం అందుబాటులో లేని పరిస్థితిని తీసుకొని వస్తున్నారు. ఈ విధానాలను ఇప్పటికైనా మార్చుకోండి. ప్రైవేట్ సంస్థలకు పోటీగా ప్రభుత్వ రంగం ఉన్నప్పుడే ఆ పోటీ కారణంగా రేట్లు అదుపులో ఉంటాయి. వెంటనే స్పందించి ఈ సంవత్సరం ఐదు కాలేజీల్లో తరగతులు ప్రారంభమయ్యేలా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. మేం శరవేగంగా నిర్మించిన కాలేజీలకు మిగిలిన ఆ సొమ్మును కూడా విడుదల చేస్తూ ఈ సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం మిగిలిన అన్నీ పూర్తి చేసే దిశగా అడుగులు వేయండి. మీ మద్దతు పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఆ పలుకుబడిని వాడుకొని ఆ ఐదు కాలేజీలకు వెంటనే అనుమతులు తీసుకురావాలని కోరుచున్నాను అని ఒక సుదీర్ఘమైన ట్వీట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేస్తూ ఏ విధంగా మెడికల్ కాలేజీలకు అనుమతులు తేవాలని సలహా కూడా ఇచ్చారు. అయినా ఇవన్నీ ఎవరికి కావాలి సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఎవరికి కావాలి? ఎవరెవరు పక్కన పడుకున్నారు, ఎవరు జిప్పు తీశారు, ఎవరు ప్యాంట్ ఇప్పారు, ఇటువంటివి ఇటువంటివి ఏమన్నా అయితే బాగా మసాలా ఉన్నవి, జనాలకి ఇంట్రెస్ట్ ఉంటాయి కొందరికి. ఇప్పుడు ఇంత ట్వీట్ చేశారు, వాళ్ళు ఏమన్నా సక్కంగా రిప్లై ఇస్తారా? ఈయన చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నీట్గా సబ్జెక్ట్ అడిగారు, దానికి ఏమైనా సమాధానం చెబుతారా? అది వాళ్ళు వాళ్ళు పక్కన పడుకున్నట, వీళ్ళకి జిప్పి తీసినారట, వాళ్ళు వీడియో కాల్లో ముద్దులు పెట్టినారంట, నీది ఒక బతికేరా, నువ్వు అశుద్ధం తింటావా, అన్నమే తింటావా, తూ నీ బతుకు చేడా, ఇట్లాంటి పదాలు వాడుకుంటే రిప్లై ఇస్తారు. వాళ్ళని ఉద్దేశించి ఎందుకండి ఇటువంటివన్నీ కూడా? దేనికి అనవసరం. కానీ జనాల దృష్టి కన్నా కొందరైనా ఉంటారు కదా, ఆ కొందరికైనా నిజాలు తెలియాలని చెప్పి ఆ కొందరి దృష్టిలో అయినా కనుక ఒక అర్థవంతమైన చర్చ జరగాలని చెప్పి ట్వీట్ పెట్టారు. అదైతే సంతోషమే. కానీ అటువైపు ఆవిడ చిల్లరోడు హ్యాండిల్ చేస్తున్నట్టు ఏదేదో రాసుకుంటూ వస్తాడు వాడు, మీరు చూడండి.